బావా, నీలో ఇంత ఆనందాన్ని నేనెప్పుడూ చూడలేదు.
ఈ ఆనందం నీకోసమేగా.
అయితే వెంటనే అత్తయ్యతో చెప్పి మన పెళ్లికి ఏర్పాటు చేస్తాను.
వద్దురమా, ప్రస్తుతం నాకు ఆ ఉద్దేశం లేదు.
బావా,
మంజరి నాకు ద్రోహం చేసింది. అద్దం లాంటి నా హృదయాన్ని బద్దలు చేసిపోయింది. భగ్న హృదయంతో నిన్ను పెళ్లాడలేను, పెళ్లాడినా ప్రేమించలేను.
బావా,
అవును రమా, నా బాధను మరిపించడానికి నువ్వు ఆడావు, పాడావు. నిన్ను బాధ పెట్టకూడదని నేను ఆనందించాను. ఇది నీ మీద అభిమానమే కాని అనురాగం కాదు. రమా, నన్ను మన్నించు రమా, మన్నించు.
వదులు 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 వదులు. గోపి, నువ్వా? ఏమిటి సరసం?
ఏయ్ చంపా, మనకిది కొత్త ఏం కాదుగా.
ఆ నేనిప్పుడు మంజరీని కాదు.
చంపా, నువ్వు ఆ రోజు మంజరి కృత్రిమ ముఖాన్ని అమర్చుకుని అచ్చం మంజరిలాగే నటించావు. పాపం, నిన్ను చూసి యువరాజే బోల్తా పడ్డాడు.
మరి నువ్వు మంజరికి నిజమైన ప్రియుడిగా బ్రహ్మాండంగా నటించావుగా.
అందుకే మహారాణి గారు నన్ను మెచ్చి ఈ హారాన్ని బహూకరించారు.
ఈ హారం ఎంత బాగుందో.
ఈ హారం కంటే నువ్వు ఇంకా బాగున్నావు. ఈ హారం నీ మెళ్ళో అలంకరిస్తే ఇంకా ఇంకా బాగుంటావు.
గోపి,
చంపా, ఆ రోజు ప్రేయసీ ప్రియులుగా నాటకం ఆడాం. ఈ రోజు ఆ నాటకాన్ని నిజం చేసుకుందామని వచ్చాను చంపా. ఏమంటావు
నువ్వంతగా కావాలనుకున్నప్పుడు కాదని ఎలా అంటాను?
చంపా?
గోపి.
యువరాజా,
నాతో రండి.
యువరాజా, అయ్యో యువరాజా.
ఇప్పుడు చెప్పండి, తోటలో మీరు ఆడిన నాటకం గురించి వివరంగా చెప్పండి. మీరు ఇలా చెప్పరు.
యువరాజా, యువరాజా, అమ్మో యువరాజా, అమ్మో యువరాజా, యువరాజా, మమ్మల్ని కొట్టద్దు యువరాజా, మీ కాళ్ళు పట్టుకుంటాం, నిజం చెబుతాను బాబోయ్.
రమా, మన ఆడిన నాటకం బయటపడితే మదన్ మనకు దక్కడు. ఎట్టి పరిస్థితుల్లోనూ మదన్ మంజరిని వివాహం చేసుకోవడానికి వీల్లేదు. వెంటనే మంత్రగత్తెలను రప్పించి ఆ మంజరిని నామరూపాలు లేకుండా చేయించాలి. ఎవరక్కడ?
ఎవరూ అక్కర్లేదత్తయ్యా, నేనే రహస్యంగా వెళ్ళి ఆ పని చేయిస్తాను.
ఇది యువరాజా జరిగింది.
ఛీ, పాపిష్టి ధనం కోసం ఇంత నీచానికి తలపడతారా?
అది కాదు యువరాజా, మహారాణి గారు చెప్పినట్టు వినకపోతే మా ప్రాణాలు ఎక్కడ పోతాయోనన్న భయంతో మేము ఈ నాటకం ఆడాం. అమ్మా
అమ్మా, నువ్వు తల్లివి కాదు, రాక్షసివి.
అవును, నేను రాక్షసినే. నన్ను ఇలా మార్చింది నువ్వు. అర్థం లేని నీ వ్యర్థ ప్రేమకు మన రాజవంశ గౌరవ ప్రతిష్టలు భంగం కాకుండా కాపాడడానికి మహారాణిగా నా కర్తవ్యం నేను చేశాను. మంజరిని ఇక్కడి నుంచి వెడలగొట్టాను. దాని ప్రేమకు సమాధి కట్టాను
అని భ్రమపడుతున్నారు. అరచేత్తో సూర్యకాంతిని ఆపలేరు, అపనంతో అనురాగాన్ని అరికట్టలేరు.
మదన్, మొండిగా మాట్లాడకు. ఈ కన్న తల్లిని అర్థం చేసుకో.
కన్న కొడుకు జీవితాన్నే కన్నీటి మయం చేసిన నువ్వు తల్లివా? కావు, నీకు తల్లి మనసు లేదు.
మదన్,
ప్రేమకు విలువలేని అంతఃపురంలో ఒక క్షణం ఉండదు. నా మంజరి దగ్గరికే వెళ్ళిపోతాను. ఈ సంపద, సింహాసనం, రాజ్యం ఇవేమి నాకు అక్కర్లేదు. నువ్వే ఏలుకో, శాశ్వతంగా ఏలుకో.
అయితే ఇన్నాళ్లకు మహారాణి వారికి మా సహాయం అవసరమైందన్నమాట.
అవునవ్వలు, మీ మంత్రశక్తితో వెంటనే ఆ మంజరిని అంతం చెయ్యాలి.
అసంభవం! స్త్రీలను మేము చంపం.
స్త్రీ హత్య మా ఆచారానికి విరుద్ధం, మా మంత్ర నియమానికి నిషిద్ధం. అంతేనా? మీ మీద ఆశలు పెట్టుకుని రావడం నిష్ప్రయోజనమేనా?
నిరాశ పడకు అమ్మడు, దాన్ని యువరాజా వారు గుర్తించని విధంగా కురూపిని చేసేస్తాం.
అలాగే చెయ్యండి, వెంటనే చెయ్యండి.
చూసినావే అమ్మడు ఆ రూపాన్ని?
దానికి తగిన శాస్తి చేశారు. దాని గతి అధోగతి. అవ్వలు, మా అత్తయ్య మిమ్మల్ని వెంటనే కోటకు తీసుకురమ్మంది.
అటులనే అటులనే.
నిన్నే నమ్మి పూజించినందుకు, నీ వ్రతం చేస్తున్నందుకు నాకే దుస్థితి కలిగించావా స్వామి? నేను చేసిన నేరమేమిటి? ఎందుకు నాకే శిక్ష? ఏమిటి నాకే పరీక్ష? చెప్పు స్వామి, చెప్పు చెప్పు.
మంజరి, మంజరి, మంజరి,
ఆగు మంజరి, ఎక్కడికి పోతున్నావు? ఈ వికృత రూపంతో యువరాజు ముందుకు ఎలా వెళ్తావు? ఏమని వెళ్తావు? అసలు వెళ్ళినా ఎలా గుర్తిస్తాడు? గుర్తించినా ఎలా ఆదరిస్తాడు? ఆదరించినా నువ్వాయన్ని ఎలా సుఖపెడతావు? నిజమే, నేనిప్పుడు ఎందుకు పనికిరాని కురూపిని. అందుకే మదన్ సుఖం కోసం నువ్వే మంజరివన్న నిజాన్ని నీలోనే దాచుకో. నీ ప్రేమను నీలోనే అణుచుకో.
మంజరి, ఎక్కడ మంజరి? ఎక్కడున్నావు మంజరి? అనుమానంతో కళంకితమైన నా ప్రేమను నీ కరుణతో పునీతం చేసుకోవాలని వచ్చాను. నువ్వు నిరపరాధి అన్న నిజాన్ని తెలుసుకొని నీకోసం వచ్చాను. నా కన్నీటితో నీ పాదాల్ని కడగాలని వచ్చాను మంజరి. కనిపించు మంజరి, నన్ను కనికరించు మంజరి. మంజరి, మంజరి. అమ్మా, ఇక్కడ మంజరి అని ఒక అమ్మాయి ఉండాలి.
ఆ మంజరి ఇప్పుడు లేదు బాబు.
ఎక్కడికి వెళ్ళిందమ్మా?
తెలీదు బాబు, మళ్ళీ తిరిగి రానని చెప్పి వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? అయితే నా మంజరి మళ్ళీ నాకు కనిపించదా? నన్ను క్షమించదా? నా కన్నీరు తుడవదా? మంజరి, నా తల్లి ఆడిన కపట నాటకాన్ని గుర్తించలేక చేచేతులా నిన్ను దూరం చేసుకున్నాను మంజరి. అయ్యో మంజరి, నా పాపానికి నిష్కృతి లేదు, నా పాపానికి నిష్కృతి లేదు, నా పాపానికి నిష్కృతే లేదు మంజరి.
ఎవరు? ఎవరమ్మా నువ్వు? ఎందుకు ఏడుస్తున్నావు? చెప్పమ్మా.
నేను మంజరిని. ఉన్నట్టుండి నిలువెల్లా కంపించింది, ఇలా మారిపోయాను.
అంత మాయగా ఉందే.
నా పూజలో ఏదో లోపం జరుగుంటుంది, ఆ దైవానికి ఆగ్రహం కలిగి ఉంటుంది. అందుకే నన్ను ఇలా శపించాడు, శిక్షించాడు.
ఊరుకో అమ్మా, ఊరుకో. చెల్లమ్మా, ఏడవకమ్మా, ఏడవకు. అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడమ్మా. ఊరుకో, ఊరుకో.